హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేమైతే ఇక్కడ కలువలు అవి తీసుకోవడానికి అయితే వచ్చాము. అవి వెతుక్కుంటూ చూడండి మేము వెళ్తున్నాము. ఇక్కడ ఇలా అయితే ఉంటుంది. ఇక్కడైతే కలువలు అయితే తీసుకోవచ్చు. మా చెల్లి వెళ్తుంది చూడండి, జాగ్రత్త. ఇక్కడంతా చూసారు కదా, ఇక్కడంతా వాటర్, అటు సైడ్స్ అంతా కలువ చెట్లు అయితే ఉన్నాయి. I mean తామర చెట్లు. నేను అవి కూడా చూపిస్తాను చూడండి మీకు. మేమైతే ఈ తామరల కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే మాకైతే ఇక్కడైతే దొరికాయి ఇవి. చూసారు కదా, ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఏమీ లేవు, ఇవి చెట్లు మాత్రం ఉన్నాయి. మేము ఇప్పుడు ఆ చెట్లను అయితే తీసుకుందామని చెప్పి వచ్చాము ఇక్కడికి.
ఆ మొగ్గుంది ఒకటి.
చూసారు కదా,
అది మొగ్గ ఆకు ముడుచుకుందో చూద్దాం.
తామర చెట్లు అయితే చూసారా ఎలా కనిపిస్తున్నాయో. చూసారు కదా, మేమైతే ఇలా అయితే తీసుకున్నాము. మనకి ఇలా అయితే వస్తాయి ఇవి తీస్తే. వీటిని మనం ఇప్పుడు ఇంట్లో కుండీలో వేసుకుంటే మనకి తామర పువ్వులు అయితే వస్తాయి. మేము మొత్తం ఎన్ని తీసుకుంటాం అనేది కూడా నేనైతే చూపిస్తాను చూడండి. అయితే చూడండి ఎలా తీసుకుంటుందో. వేర్లతో వచ్చిందా? ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఎంత పెద్ద పెద్ద చెట్లు వస్తున్నాయో ఇక్కడ. ఇక్కడైతే ఎవరికి కావాలన్నా వచ్చి తీసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి, మనం కొంచెం చూసి అయితే తీసుకోవాలి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంది. మేమైతే మొగ్గలు కూడా ఉంటే అది కూడా కోసుకుందామని చెప్పి అయితే కోసం. ఒకటైతే ఇలా తునిగిపోయింది అండ్ ఇంకా మిగతావైతే కోస్తున్నాము. బట్ ఇక్కడికి వస్తే కనుక చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకు అంటే ఒక్కొక్క చోట మాత్రమే మట్టి గట్టిగా ఉంది అండ్ కొన్ని ప్లేసెస్లో అయితే మట్టి చాలా అంటే దిగిపోతుంది లోపలికి కాలేరుతోటే. సో అందుకని చెప్పి చాలా కేర్ఫుల్గా దిగి అయితే కోసుకోవాలి. ఇక్కడైతే చూడండి అసలు ఎన్ని ఎన్ని ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి.
అండ్ అలాగే క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇక్కడ. మా చెల్లి చూసారా, అవి అయితే మొగ్గలతో తీసుకొని అయితే వస్తుంది. పాప ఎంత కష్టంగా వస్తుంది. మెల్లగా, అయ్యో అయ్యో అన్ని గుంటలే అక్కడ. మా చెల్లి అవతారం అయితే పాపం కోసేసేసరికి ఇట్లా అయితే అయిపోయింది మొత్తం. అయితే ఇన్ని కోసుకొచ్చాయి. ఇందులో ఫ్లవర్స్ అయితే ఇవి కట్ చేసేసారు. ఇవి
సెవెన్ అవి ఒకటి.
మొత్తం అయితే మేము కోసుకున్నవన్నీ ఇవేనండి. మా చెల్లి అలసిపోయి ఇక్కడే కూర్చుండిపోయింది అవన్నీ కోసేసరికి.
నీకు స్వీట్.
తిను, you can only eat. మా తామరల సంచారం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి మేమైతే కోసుకున్నవి ఇంకా సరిపోతాయి అని చెప్పేసేసి ఇంకా వీటితో అయితే ఆపేసాం. ఇంకా ఇంతకన్నా అయితే మాకు కూడా అవసరం లేదు. అన్నీ పింక్ కలర్ అయితే వచ్చాయి, చూసారు కదా, అన్నీ పింక్ ఫ్లవర్సే. మేమైతే మా తామరలు అయితే కోసుకొని వచ్చేసాం. ఇవన్నీ నేను మళ్ళీ కుండీలో నాటేటప్పుడు ఇంకొక వ్లాగ్ అయితే చేసి చూపిస్తాను. పాపం వాటర్ సరిగ్గా లేక చేపలు కూడా అయితే చచ్చిపోయి పడిపోయి ఉన్నాయి. ఇక్కడే కాదు, చాలా చేపలు అయితే అటు ఒడ్డున కూడా అయితే ఉన్నాయి. ఇంకొన్ని పాపం చచ్చిపోయి పడిపోయి ఉన్నాయి. కుక్కకైతే కాలు అయితే బాగలేదు పాపం, అలాగే వస్తుంది. నేనైతే ఫస్ట్ దీన్ని చూసి దడుచుకున్నాను, ఎక్కడ దూకిత్తా అని. పాపం సైలెంట్గా వెళ్ళిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Bye bye.